ఇగో ఇక్కడ నిలబడి, ఇక్కడ నిలబడి.
నేను ఇంత బిడ్డప్పుడు వస్తే నా బిడ్డలకు బిడ్డలేరి, నా బిడ్డలకు బిడ్డలేరి, నేను ముసలిది అయిపోతే ఇప్పుడు అంతా ఇల్లు కూలుకోటి వారేస్తుంది. ఏడుండాలి నేను చెప్తున్నా స్వామి, నువ్వే చెప్తాండ్రి.
అమ్మా అమ్మ ఓకే, మీరు ఒక పని చేయండి అమ్మా, మీ జాగాలో మీరు ఉండండి, మా వాళ్ళందరూ ఇన్నే ఉంటారు.
లేదు ఏం లే, స్టాప్ చేసేసిండారు,
ఏం కాదమ్మా, ఇప్పుడు వేసుకోపోండి, మళ్ళీ వేసుకోపోండి, వేసుకోపోండి,
మళ్ళీ వేసుకోవాలి.
మళ్ళీ
మళ్ళీ వేసుకోపోండి.
ఎవ్వరు చాలా వాళ్ళు గుడిసెలు వేసేసుకోండి అన్న.
అన్న ఇక్కడ ఉండి నైట్ అయినా సరే ఇక్కడ ఉండి వీళ్ళ కోసం వీళ్ళ మీద ఈగబడ్డా నాకు వెంటనే ఫోన్ చేయండి.
సరే సరే.
ఓకే రైట్, చేసుకోపోండి. జరగండి, కొంచెం జరగండి. 100కు ఎన్నిసార్లు డైల్ చేస్తారు? మీరు రాకపోతే ఎవరు వస్తారు మరి వాళ్ళకి రక్షణగా? మేము అందుబాటులో ఉన్నామా? మీరే కదా రావాల్సింది, మీరే కదా రక్షించాల్సింది.
పేదలు కదా, మనం కూడా పేదల నుంచే వచ్చినాం. వాళ్ళు అన్యాయం చేయొద్దు మీరు, మీకు ఉసురు తగులుతుంది.
3-4 గుడిసెలు కూడా కాల్ చేసిరట. దయచేసి ఇక్కడ పికెటింగ్ పెట్టైనా సరే వాళ్లకు ఆ ప్రజలకు రక్షణగా నిలబడండి. హైకోర్టును గౌరవించండి. ఇక్కడికి ఎవరైనా ప్రైవేట్ వ్యక్తులు ఇంక్లూడింగ్ మీ, మేము వచ్చినా అలౌ చేయకండి, కానీ వాళ్ళని రక్షించండి, వాళ్ళని ఉండమని చెప్పింది కోర్టు. Okay, thank you. A night ఇబ్బంది ఉన్నా చెప్పండి, ఏ నైట్ ఇబ్బంది ఉన్నా నాకు ఫోన్ చేయండి, నేను వస్తాను. 100కు ఎన్నిసార్లు డైల్ చేస్తారు? మీరు రాకపోతే ఎవరు వస్తారు మరి వాళ్ళకి రక్షణగా? మేము అందుబాటులో ఉన్నామా? మీరే కదా రావాల్సింది, మీరే కదా రక్షించాల్సింది.
పేదలు కదా, మనం కూడా పేదల నుంచే వచ్చినాం. వాళ్ళు అన్యాయం చేయొద్దు మీరు, మీకు ఉసురు తగులుతుంది.
3-4 గుడిసెలు కూడా కాల్ చేసిరట. దయచేసి ఇక్కడ పికెటింగ్ పెట్టైనా సరే వాళ్లకు ఆ ప్రజలకు రక్షణగా నిలబడండి. హైకోర్టును గౌరవించండి. ఇక్కడికి ఎవరైనా ప్రైవేట్ వ్యక్తులు ఇంక్లూడింగ్ మీ, మేము వచ్చినా అలౌ చేయకండి, కానీ వాళ్ళని రక్షించండి, వాళ్ళని ఉండమని చెప్పింది కోర్టు. Okay, thank you.
ఏ కొండ ఇటు ఇటు, ఇటు. ఆ బండి చెప్ప. అన్న ఈ కెమెరా తీసుకోవనా? అన్ని కూడా అటు మెంటల్ చెప్తాను జరుగురే.
వాళ్ళే ఆ దొంగల ముఠానే నిప్పు పెట్టిండు. అలా చంపుదామని చూస్తా ఉన్నారు. లోపల ఈ గోడ పెట్టి లోపల వాళ్ళని చంపుతారట.
పోలీస్ స్టేషన్ పోతే ఏమన్నా అవునమ్మా వాళ్ళ భూమి వాళ్ళు గుంజుకుంటారు.
ఎవరి భూమి?
పోలీసులే.
పోలీస్.
ఉన్న కొంపలన్నీ కూలగొట్టి ఇసుడు పిల్లలు,
చిన్న చిన్న పిల్లలు వర్షాల అమ్మాయి అయితే నిండు గర్భిణి ఉంది, నిండు గర్భిణి ఉంది. ఇద్దరు చిన్న పిల్లలు ఉండరు ఆమెకు.
గుడిసెలు తీసేస్తారా కూలగొట్టాలా తీయాలా కూలగొట్ట.
గంగాధర్ రావద్దు ఇళ్ళకు. ఆయననే అందరికీ చేసింది, ఆయన మాత్రం రావద్దు. ఆయన ఎన్ని బూతులు తిట్టిండు తెలుసా ఆడవాళ్ళకి. ఆయన నోటికి ఏదొస్తే అది తిట్టిండు.
ఏ కొండ ఇటు అబ్బండి అబ్బండి చెప్ప. అన్న ఈ కెమెరా తీసుకోవనా? అన్ని కూడా మెంటల్ జరుగురే జరగా.
ఎవరైనా ముందుకు వచ్చి మాట్లాడినా
నిప్పు కాదు, నిప్పు పెట్టిరు వాళ్ళే. ఆ దొంగల ముఠానే నిప్పు పెట్టిండు. అలా చంపుదామని చూస్తా ఉన్నారు. లోపల ఈ గోడ పెట్టి లోపల వాళ్ళని చంపుతారట.
పోలీస్ స్టేషన్ పోతే ఏమన్నా అవునమ్మా వాళ్ళ భూమి వాళ్ళు గుంజుకుంటారు.
ఎవరి భూమి?
పోలీసులే.
పోలీసులు అంటే చెప్తారమ్మా.
చెప్పిర్రు.
కోర్టు హైకోర్టు ఆర్డర్ ఉంది మీకు.
ఇవన్నీ చెప్పిర్రు.
హైకోర్టు ఆర్డర్ ఉంది మీకు.
ఉన్న కొంపలన్నీ కూలగొట్టి ఇసుడు పిల్లలు,
చిన్న చిన్న పిల్లలు వర్షాల తడుస్తున్నారు.
ఇక పిల్లలు ఇంకా ఇద్దరు పిల్లలు ఉన్నారు వాండ్ల.
చిన్న చిన్న పిల్లలు.
ఒక అమ్మాయి అయితే నిండు
కూలగొట్టాలా తీయాలా కూలగొట్ట ఇదే
ఆయన రావద్దు, ఫస్ట్ గంగాధర్ రావద్దు ఇళ్ళకు. ఆయననే
ఉంచనిస్తారు మమ్మల్ని. మా సమాధులు కూడా ఈడే ఉంది. మా తాత వాళ్ళది, మా పెద్దమ్మ అందరూ ఈడే ఉన్నారు సార్. పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నాయి, అందరు ఈడ పొందు పెట్టిండ్రు.
డబ్బులు కాసిపడి
ఈ రోజు పోలీసులు సార్ గారు, ఈ రోజు పోలీసులు, ఇన్ని రోజులు పోలీసులు కూడా రాలేదు. రాలే, ఇన్ని రోజులు పోలీసులు కూడా రాలే, ఎవ్వరు కూడా రాలే ఈ బస్తీకి. న్యూస్ పేపర్ కూడా రాలేదు.
పేపర్లకు వచ్చినా అందరు చదివిరు, ఎవరు వచ్చి మమ్మల్ని దేకలేరు.
మీడియా వాళ్ళు కూడా రాలేదు ఈ బస్తీకి.
కళ్ళెత్తి ఇట్లా చూడలేరు.
మాకు ధైర్యం వచ్చింది. వారం అంటే
కారం పొడి వేసుకోవాలి, చేట్ల ముప్పాలి.
ఏం పేరు నీ పేరు? గౌలిదొడ్డి. కానీ ఏం చేస్తున్నావు ఇప్పుడు ఈడ?
నేను ఇవి చూసి వచ్చిన నేను నాకు
ఫోన్లు చేస్తే నీ ఫోన్ది ఎవరు చేస్తున్నావా?
నేను ఆర్ఎంసీ.
ఏది అది నీదేనా? అది
పాతుడేనట.
కదా బండి మీదేనా?
లే నువ్వు అబద్ధాలు ఆడకు.
అరే అమ్మా, నువ్వు నా మీద
నీ మీద కాదు, అస్సలు మాతోని మాట్లాడు. మేము చూస్తే కింద తలకాయ కట్టుకొని వాళ్ళతో తిరిగిండు, వాళ్ళతో తిరిగిండు సార్.
నేను ఇప్పుడు నీకు అన్న నీకేమైనా అన్న నీకే ఏమన్నా ఇప్పుడే వస్తా అని చెప్పి ఇప్పుడే ఊరుకొచ్చిన పెట్రోల్ బంక్ ఇప్పుడు ఆగమా అన్నకి వలికినా నేను రాగానే అన్నకి వలికినా నేను.
నేను చెప్తున్నాగా, నేను ఇక్కడనే ఉన్నా. అందరు ఖాళీ చేసుకొని పోయినా నేను ఇడనే ఉన్నా, నేను ఇక్కడనే ఉన్నా.
అన్యాయం చేసేది.
ఎందుకు అట్లా చేస్తున్నావు అన్నా?
అమ్మా అన్నకి నేనే వలికొచ్చిన అన్నకి నువ్వు రాగా.
నువ్వు పోతా మీడికెన్ పో, నువ్వు ఇడికెన్ పో, ఇడికెన్ పో.
జాగలా మేము జాగలా ఊరుకుంటలేము. మేమేమో నిద్రపోవడానికి ప్లేస్ అడిగినాము.
అమ్మా మీరు అవి వేసుకొని ఉండు పోరు తల్లి, నేను ఈయనే ఉంటా పోరి.